హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలసటగా ఇంటికి వచ్చిన సారథి హాల్లోనే ఆగిపోయాడు. లోపల నుంచి రాధ గొంతు కంగుమని వినిపిస్తుంది. ఒక్కసారి చెప్తే అర్థం కాదు నా బిడ్డకి, ఆ అమ్మవారి అవతారం లాంటి అలంకరణ చేయవద్దని. ఇప్పుడు ఏమైంది? దాని సరదా కొద్దీ అది చేసింది. కాసేపుంచి తీసివెయ్యి. జానకమ్మ గొంతు. మీకు ఇష్టమైతే మీ విషయాల్లో సర్వ స్వాతంత్రం ఇవ్వండి అత్తయ్య. నా బిడ్డల విషయంలో మాత్రం నాకు కొన్ని ఆదర్శాలున్నాయి అనుకుంటూ హాల్లోకి వచ్చిన రాధ సారథిని చూసి గతుక్కుమంది. వెంటనే తన దారి పక్క గదిలోకి మరల్చింది. సారథి గాఢంగా నిట్టూర్చి లోపలికి వెళ్ళాడు. మలిన వదనంతో పడగది గుమ్మంలో జయలక్ష్మి నిల్చుంది. ఎదురుగా 5 ఏళ్ల సీమ పసుపు రంగు కంచి పరికిని నల్ల జాకెట్ వేసుకుని మెరిసిపోతుంది. పొట్టి జడ చివరన జడకుచ్చులు వేలాడుతున్నాయి. నుదుట దోసగింజంత బొట్టు బొట్టు బుట్టబొమ్మలా ఉంది. రాధ కోపానికి కారణం అర్థమైంది. జయలక్ష్మి వంక జాలిగా చూస్తూ ఆమెను తప్పుకుని గదిలోకి వెళ్ళాడు సారథి. అతను దుస్తులు మారుతుండగానే సీమ అంటూ రాధ పిలవడం వినిపించింది. అతను కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసరికి జయలక్ష్మి కాఫీ తెచ్చింది. ఏవండి, ఈ పూట సినిమాకి వెళ్దామా? అన్నాడు. అతనికి తెలుసు ఆమె మనసు బాగుండినప్పుడే సినిమా పేరు ఎత్తుతుందని. ఆమె బల్లపైన ఉన్న వీక్లీ తిరిగేసాగింది. తయారవ్వు, 5 దాటింది టైము అన్నాడు. యాంత్రికంగా లేచి బీరువాల నుంచి చీర తీసి మార్చుకుని అత్తగారు కూర్చున్న చోటుకు వెళ్ళింది. సినిమాకు వెళ్తున్నాడు అత్తయ్య, జానకమ్మ తలాడించింది. భార్యాభర్తలు బయటకు వచ్చేసరికి గదిలో నుంచి సీమ పరిగెత్తుకు వచ్చింది. తెల్లని గౌను వేసుకుంది. జడ విప్పదీసిన వెంట్రుకలు ఎర్ర రిబ్బన్తో పోనీటలు కట్టబడి ఉన్నాయి. కొన్ని నుదుటిపై పడ్డాయి. బొట్టు గాజులు అన్నీ తీసివేసింది. పెద్దమ్మ, నేను సినిమాకి వస్తాను అంది. ఆ పిల్లకు తెలుసు సాధారణంగా సాయంత్రం పూట సినిమాకి తప్ప ఎక్కడికి పోదు పెద్దమ్మ అని. సినిమా కాదు సీమ, అలా వెళ్ళి వస్తాం, నువ్వు అమ్మ దగ్గర పడుకో అంది. నేను అలా వస్తాను. సీమ జయలక్ష్మి చెయ్యి గట్టిగా పట్టుకుంది. పనిపిల్ల బుచ్చి సంవత్సరం రాకేష్ని తీసుకొని వస్తుంది. దాని చెయ్యి వదిలి పరుగు నుంచి జయలక్ష్మిని వాటేసుకుని ఎత్తుకోమన్నట్టుగా చేతులు చాచాడు. క్షణం తటపటాయించి వాణ్ణెత్తుకుంది. ఆమె చేష్టలు అంతగా నచ్చలేదు సారథికి.
సమయం దాటిపోతుంది. రాజయ్య విసుగ్గా చూశాడు. ఆమెకి ఏం చేయాలో తోచలేదు. ఇద్దరు బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా ఏడిపించలేదు. ఆ సమయానికే ఆఫీస్ నుంచి వేణు వచ్చాడు. అతని చేతిలో బొమ్మలు, మిఠాయి పొట్లం చూసి సీమ అటు పరిగెత్తింది. డాడీ నాకు, రాకేష్ దూకాడు. కొడుకునెత్తుకుని అన్నగారి వంకకు తిరిగాడు. త్వరగా వస్తారా అన్నయ్య? రేపట్లో మంచి ఇంగ్లీష్ సినిమా ఉంది, రెండో ఆటోకి వెళ్దాం వేణు అడిగాడు. లేదు వేణు, మేము మొదటి ఆటోకి వెళ్తున్నాం. త్వరగా వెళ్ళిపోయాడు సారథి. పిల్లలకు చెయ్యి ఊపి తను వెళ్ళిపోయింది జయ. ఆ రోజు తప్పక ఏదో గొడవ జరుగుంటుందని ఊహించాడు. రాత్రికి సినిమా నుంచి వచ్చి అలసిన జయలక్ష్మి ఆదమర్చి నిద్రపోయింది. సారథికి నిద్ర రాలేదు. అతనికి విపరీతమైన బాధ వేసింది. తనకేం లోటు లేకుండా పెంచారు తల్లిదండ్రులు. అక్క విశాలకు, తమ్ముడు వేణుకి సారథి అంటే ప్రేమాభిమానాలున్నాయి. తను తిని నలుగురికి పెట్టగల సంపాదన ఉంది. అసూయ ద్వేషాలకు అతీతంగా పెంచింది జానకమ్మ. తన కొడుకులను అన్నదమ్ములను కలిసున్నా ఎలాంటి పొరపత్యాలు లేవు. ఒకే ఒక కొరత మిగిలిపోయింది. అన్నదమ్ములిద్దరికీ వారం రోజుల తేడాతో వివాహం జరిగింది. 6 సంవత్సరాలు గడిచినా సారథి భార్య జయ సంతానవతి కాలేకపోయింది. రాధకి ఇద్దరు బిడ్డలు. తమ్ముడు బిడ్డలను చూసి అసూయపడినంత సంకుచితుడు కాదు. కానీ జయతో వచ్చింది చిక్కు. ఆమెకి పసిపాపలన్నా వాళ్ళని ఆడించి ముస్తాబు చేయటం అన్నా విపరీతమైన ఆపేక్ష. బజార్లో ఏ ఆట వస్తువు కనిపించినా కొనేదాకా వదలదు. ఒకే ఇంట్లో ఉండటం వలన తోడి కోడలు రాధ పిల్లలపై విపరీతమైన మమకారం పెంచుకుంది. జయ రాధల భావాలు, గుణగణాలు పూర్తిగా వ్యతిరేకాలు. కాలకుట విషయమైన మింగుతూ చిరునవ్వు నవ్వగల అమాయకపు స్త్రీ జయ. ఇతరుల బాధను చూసి ఓర్చుకోలేదు. పంతాలు పట్టింపు తెలియని అమాయకురాలు. రాధ సంగతి వేరు. తన మాట, తన పంతం ఎలాగైనా నెగ్గించుకుంటుంది. తన వ్యక్తిత్వం పట్ల విపరీతమైన నమ్మకం. అధునాతన భావాలను జీర్ణించుకున్న పడతి. సీమ పుట్టినప్పుడు పేరు దగ్గర వచ్చిన పేచి ప్రతిరోజు అవుతూనే ఉంటుంది. ఒకసారి తోడికోడలు కసురుకుంది. ఆమె బిడ్డ జోలి అక్కర్లేదని ఊరుకోదు జయ. వదిన, పాపకి ఏం పేరు పెడదాం? నామకరణోత్సవం నాడు ఉదయం వేణు అడిగాడు జయని. తన్మయత్వంతో బంగారు బొమ్మలా ఉన్న పాపను చూస్తూ తాను కుట్టి తెచ్చిన గౌన్లు వేయించిన బంగారు చిట్టి గాజులు పాపకు తొడుగుతుంది. వదిన, నిన్నే రెట్టించాడు వేణు.
ఎదుటి మంచంపై పడుకుని చిరునవ్వుతో వాళ్ళని చూస్తున్నాడు సారథి. వచ్చేటప్పుడు అత్తయ్య చెప్పింది పార్వతి అని పెట్టమని. అది పాత పేరు. అపర్ణ కూడా పార్వతీదేవి పేరే. అపర్ణ అని పెడదాం అంది. గుడ్, చాలా మంచి పేరు నవ్వాడు వేణు. ఎలా ఉందన్నయ్య? బాగుందిరా మీ ఎన్నిక, అమ్మ కూడా నచ్చుతుందిగా అన్నాడు సారథి. పాపకు పాలు పట్టలుగా అక్క తెమ్మంటుంది. రాధ చెల్లెలు పాపను తీసుకుంది. అప్పుడే పాపను వదలాలని లేదు జయకు. పాపనిచ్చి తన వెనకాలే వెళ్ళింది. రాధ మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఛీ, పాపకి బొట్టు, ఆ బట్టలు అవతారంలో ఏమిటి? తీసిపారే, బంగారమేమి తక్కువైందా? జయ మనసు చివుక్కుమంది. 3 రాత్రులు కష్టపడి కుట్టిన బట్టలు వెనక్కి తిరిగిచ్చింది. నామకరణోత్సవం అప్పుడు బ్రాహ్మణుడు పేరు అడిగితే చెప్పమన్నట్టు చిరునవ్వుతో వదిన వంక చూశాడు వేణు. ఈ లోపలే రాధ సీమ అని చెప్పింది. జయ మాట్లాడలేక నిల్చుంది. ఆ తర్వాత ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. 4 నెలల పాప ఏడుస్తుంది. రాధ నిశ్చింతగా రేడియో వింటుంది. జయ పరుగునొచ్చి సీమనెత్తుకుంది. ఏమిటి రాధా, అది ఏడుస్తుంటే నీకు వినిపించడం లేదా? మొదట పాపని కింద పడుకోబెట్టోకయ్యా. రాధ ఆజ్ఞకు బిత్తరపోయింది జయ. ఎత్తిన పిల్లలు ఉత్తవుతారంటారు. అది కాక మీకు జలుబు చేసింది. అది పడి సీమకు పడుకోబెట్టింది జయ. ఆనాటి నుంచి సీమకు దూరంగా ఉండే ప్రయత్నం చేసింది, కానీ వీలు కాలేదు. దగ్గరగా ఉన్న కాలేజీలో డెమాన్స్ట్రేటర్గా చేరింది రాధ. దినమంతా సీమ పోషణభారం వహించిన జయ 4 గంటలు కాగానే అపరాధిలా పిల్లను బుచ్చి చేతికి అత్తగారి చేతికి ఇచ్చి తప్పుకునేది. ఒకరోజు మధ్యాహ్నం తలనొప్పి అంటూ సెలవు పెట్టొచ్చింది రాధ. జయ గోరుముద్దలు చేసి సీమకు తినిపిస్తుంది. అక్కయ్య, ఎన్నిసార్లు చెప్పాలి అలా చేత్తో తినిపించకూడదని? గిన్నెలో కలిపి స్పూన్ వేయండి, తిన్నంత తింటుంది విసుక్కుంది. ఇంకో ఏడాది పోతే అలాగే తింటుందిలే రాధా. అలా మీ చేతులకు ఇస్తే పెళ్ళిడికొచ్చినా తినిపించమని అంటుంది. బుచ్చి, ఎక్కడ చచ్చావు? నిన్ను పెట్టింది ఎందుకు? గచ్చికాయలాడతావా? ఇస్త్రీ చేయని ఫ్రాకు పాపకు వేదని చెప్పలేదు. జయమ్మగారే స్నానం చేయించారమ్మా భయపడుతూ చెప్పింది బుచ్చి. ఉసురుగా సీమను తీసుకెళ్లి 4 గంటలకి తిరిగి స్నానం చేయించి నీట్గా ముస్తాబు చేసింది. అన్నం తినిపించాక ఒకేసారి మంచి బట్టలు వేయాలని జయ ఉద్దేశం. కలలు తిరిగిన రతిమి పట్టి శూన్య హృదయంతో గదిలోకి వెళ్ళిపోయింది. రాకేష్ పుట్టినప్పుడు జయకి ఎంతో సంతోషం కలిగింది. రాధ ఆసుపత్రిలో ఉండగా సీమను అత్యంత ప్రేమగా హృదయానికి హత్తుకుని నిశ్చింతగా నిద్రపోయింది. రాధ ఇంటికొచ్చింది.
జయ, నాకు తిరగ చేత కాదే, రాధ గదిలో పాలు పెట్రా జానకమ్మ చెప్పింది. పాలు తీసుకుని వచ్చింది. మీకు తెలీదు, పిల్లలను కోలరేఖల కింద మీడ్చుకుని పడుకోకూడదు. ఆవిడ చదువుకుంది అయినా ఆరోగ్య సూత్రాలు బుద్ధిగా తెలియవు. ఆ ఎదుటి మంచంపై సీమను పడుకోబెట్టండి రాధ వేణుతో అంటుంది. రాధ, నీ ఆరోగ్య సూత్రాలే గాని అవతలి వారి మనసు గ్రహించవా? పాపం వదిన ఎంత చిన్నపుచ్చుకుని ఉంటుంది. వేణు కంఠం తీవ్రంగా ఉంది. నా బిడ్డలను క్రమశిక్షణతో పెంచటం నా విధి. దానికి ఎవరు బాధపడినా నాకు అవసరం లేదు. జయ త్వరగా వచ్చి తన గదిలో నిద్రపోయే సీమనెత్తుకుని వచ్చింది. మౌనంగా తోడికోడలు గదిలో పడుకోబెట్టి పాల గ్లాస్ వల్లపై పెట్టి పెరట్లోకి వెళ్ళింది. కరువు తీరి ఏడ్చింది. మినుకు మినుకుమని నక్షత్రాల కేసు చూస్తూ ఎంతోసేపు కూర్చుంది. జయ మృదువైన పిలుపు విని ఇటు తిరిగింది. సారథి నిల్చున్నాడు. ఇక్కడేం చేస్తున్నావు? ఇల్లంతా వెతికాను నీకోసం. అదే కంట్లో నీరెందుకు అడిగాడు. జవాబుగా అతని వక్షస్థలమే తలవాల్చి బావురుమంది. ఏం జరిగింది? రాధ ఏమైనా అందా? ఎంతో బలవంతం చేసిన మీదట జరిగిన విషయం చెప్పింది. నువ్వేమన్నా ముసల్దానివా జయ? 25 ఏళ్ళు నిండలేదు, అంత నిరాశ దేనికి? ఇక నుంచి ఆ పిల్లని ముట్టుకోకు అన్నాడు కాస్త తీవ్రంగా. ఎందుకో పసిపాపలు లాలించితే అన్నీ మర్చిపోతాను. వారి సాన్నిధ్యంలో స్వర్గమే కనిపిస్తుంది. ఎప్పటికైనా నా కోరిక నెరవేరుతుందా? మనసారా తనివి తీరా పాపని ఆడించే తరుణం వస్తుందా అని అమాయకంగా అడిగింది. పిచ్చిదానా, తప్పక నీ కోరిక నెరవేరుతుందిలే. భార్యకి చేతి నుంచి లేపుకుని వచ్చాడు. జయ పిల్లలతో ప్రమేయం పెట్టుకోక మానదు. రాధ ఏదో ఆనక మానదు. అందరూ ఊరుకుంటారు. నిట్టూర్చి జయ, చీరలేవో కొనాలనుకున్నావు? సారథి ఓ సాయంత్రం ఇంటికి వస్తూనే అడిగాడు. ఈరోజు వెళ్దామా? అయితే 10 నిమిషాల్లో రెడీ అవ్వు అన్నట్టే 10 నిమిషాల్లో తయారయ్యారు. కొట్లోకి వెళ్ళగానే ఓ 5 ఏళ్ల అమ్మాయి జయని ఆకర్షించింది. నల్లంచుగల పసుపు రంగు కంచిపట్టు పరికిని కట్టుకుని జడకుచ్చులు జూకాలతో బుట్టబొమ్మలా ముద్దొస్తుంది. అలాంటి ముస్తాబు సీమకు చేస్తే వెంటనే అలాంటి బట్ట కొని ఇంటికొచ్చి మిషన్పై లంగా జాకెట్ కుట్టి కుట్టిగాని నిద్రపోలేదు. మరుసటి రోజు మధ్యాహ్నం అంతా సీమను ముస్తాబు చేస్తూ గడిపింది. బొమ్మలా మెరిసిపోయే సీమను చూసి పదే పదే ముద్దు పెట్టుకుంది. ఈరోజు తప్పక రాధ ముగ్ధురాలై చూస్తుందని అనుకుంది. బంగారు తల్లి, నీ ఒంటికి ఏ బట్టని నప్పుతుంది అంటూ జానకమ్మ సంబరంగా మనవరాలను ఎత్తుకుంది. రాధ ఒక్క మాటలో అందరి సంబరం హరించి వేసింది. సారథి జయ సారథి జయమంగులు సవరిస్తూ ఎంతోసేపు కూర్చున్నాడు. తనలాంటి వారెందరో ఉన్నారు. జయలాంటి విచిత్ర వ్యక్తిని ఎక్కడా చూడలేదు. దారిలో ఎవరి చంకన పసిపిల్లలు కనిపించినా విప్పారని నేత్రాలతో చూస్తుంది. వీధిలో ఎవరికి పిల్లలు పుట్టినా రాత్రంతా శ్రమపడి చక్కని దుస్తులు తయారు చేసిస్తుంది. 4 గంటలకు వరండాలో నిల్చుని దగ్గరలో ఉన్న కిండర్ గార్డెన్ బడి వదలగానే బిలబిలమని సాగిపోయే పసిపిల్లను చూసి పొంగిపోతుంది. కోడలు చేష్టలకు జాలిగా నిట్టూరుస్తుంది జానకమ్మ. తన కడుపులో కాయ కాస్తే అనుకుంటుంది. మరో రోజు ఆదివారం అందరి భోజనాలు ముగిశాయి. జయ ఆకర్షణ కూర్చుంది. మజ్జిగన్నం కలుపుతుండగా రాకేష్ వచ్చాడు. జయ ముందు కూర్చుని నోరు చాపాడు. ఆమెకి ఆ క్షణంలో ఏమీ గుర్తుకు రాలేదు. ఆప్యాయంగా ముద్దలు కలిపెట్టసాగింది. అక్క, రాధ అరిచింది. వాడిది కడప కాగా అజీర్తి చేసి చచ్చిపోతాడు. ఎంగిలన్నం పెడితేనే ప్రేమ వ్యక్తం చేసినట్ట. రెండే ముద్దలు. రాధింకా సమర్థింపు దేనికి? ఈ కొంప వదిలితే గాని పిల్లలు బాగుపడేటట్లు లేరు. రాధ మాట పూర్తవకముందే కంచం ఎత్తుకు లేచిన జయ చెంప చెల్లుమంది. సిగ్గు అభిమానం లేదు. ఒకసారి చెప్తే మనిషి కాదు. భార్య ఎదురుగా నిలబడి అడిగాడు సారథి. జయ ఏమీ బదులు చెప్పలేదు. మౌనంగా వెళ్ళిపోయింది. రాధ తెల్లపోయింది. బావగారు అంత కోపగించుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు. అపరాధిలా తల వంచుకుని నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది. రాధ నిర్భయంగా మాట్లాడడానికి జయే కారణం. ఏదో ఒక మాటపై అభిమానపడి తోడికోడలని నాలుగు మాటలంటే అంత చులకనయ్యేది కాదు. మౌనంగా ఊరుకోవడంతో రాధ మరీ రెచ్చిపోయింది. గదిలోంచి వేణుకేకలు వినిపిస్తున్నాయి. అంత మోజుగా ఉంటే ఏ అనాథను తెచ్చినా పెంచుకోరాదు. మమతలెరగని మనుషులతో ఎందుకు గోల? ఎర్రబడ్డ కోడలు చెంప వంక చూసింది జానకమ్మ. సారథి చిరాగ్గా మంచంపై దొర్లసాగాడు. రాధ మాటల కంటే జయ ప్రవర్తన అతన్ని బాధించింది. ఆ క్షణమే పిల్లలు వస్తే అన్నీ మర్చిపోయి వాళ్ళకి కావాల్సిన వండి పెడుతుంది. ఈ మనిషో ఒక్కపొడి వేసుకుంటారా? తమలపాకులున్నాయి, తెమ్మంటారా? సారథి తలెత్తి చూశాడు. ఇందాక తను కొట్టినందుకు కోపం గాని అలకగాని ఏమీ కనిపించలేదు ఆమె ముఖంలో. జయ అనునయంగా పిలిచాడు. నాపై కోపం లేదా? కోపం దేనికి? అభిమానరహితంగా ప్రవర్తించాను. అది నాలోని బలహీనత. మీరెత్తి చూపారు. ఆకులు తెస్తానుండండి. లేచి వెళ్ళిపోయింది. అమ్మ, నాకు ఆదిలాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. సారథి తలతో చెప్పాడు. 2 నిమిషాలు కొడుకు వంక తేరిపార చూసింది జానకమ్మ. నీ ప్రమేయం లేకుండానే అయిందట్రా. నా దగ్గర అబద్ధం ఆడకు. ప్రయత్నించావు కదూ? సారథి తల వంగిపోయింది తల్లి ప్రశ్నకు. క్షమించమ్మా, ఆ అమాయకురాల్ని ఈసడింపులు దూషింపుల నుంచి రక్షించడానికి వేరే మార్గం కనిపించలేదు. ఇద్దరూ నా కళ్ళ ముందే ఉంటారని గర్వపడేదాన్ని. ఆయన పోయిన దగ్గర నుంచి మిమ్మల్ని చూసుకుని బ్రతికాను. కళ్ళు ఒత్తుకుంది. దూరమా భారమా, మధ్య మధ్య వస్తుంటామన్నాడు.
అన్నగారి విషయం వేణుకు అమితంగా బాధించింది. ప్రయాణమై వెళ్లే ముందు ఎంతో ప్రయత్నం చేసి వెళ్తున్నామని అందరికీ చెప్పింది జయ. పిల్లల్ని బయటికి తీసుకోమని బుచ్చికి చెప్పింది. ఎట్నుంచి చూసిందో సీమ పరిగెత్తుకుని వచ్చి జయను వాటేసుకుంది. ఎక్కడికి వెళ్తున్నావు పెద్దమ్మా? నేను వస్తాను. కన్నీటితో పాపను ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. సీమ, నేను పని మీద వెళ్తున్నానమ్మా, నువ్వు బడికి వెళ్ళాలి, త్వరగా వస్తాను. రాధా, సీమను తీసుకో, పెరుగులేంది తినరు పిల్లలు, జాగ్రత్త. వేణు తడిచిన కళ్ళు పక్కకు తిప్పుకున్నాడు. తను ఎన్ని మాటలన్నా అమాయకంగా పిల్లల క్షేమం కోరి జయ అంటే విపరీతమైన జాలి వేసింది రాధకు. నా వల్ల పొరపాట్లు జరిగితే క్షమించక్కయ్యా అంది జయ. అంది జయ చేతులు పట్టుకుని. అంతవరకు బిగబట్టిన అశ్రువులు కట్టలు తెచ్చుకుని ప్రవహించాయి. ఆమె మాట్లాడక టాక్సీలో కూర్చుంది. సీమ ఏడుపు టాక్సీ రొదలో కలిసిపోయింది. జయ వెళ్ళిన వారం రోజులకు ఉత్తరం వచ్చింది. దాని నిండా బిడ్డలను గూర్చి రాసింది. ఆమె విలువ ఇప్పుడిప్పుడే తెలిసొస్తుంది రాధకు. పిల్లలు ఒత్తుల్లా వేలాడసాగారు. ఆమె పెంచి ఆధునిక విధానం ఒక్కటి పనిచేయదు. దండించినా కసురుకున్నా లాభం లేకపోయింది. ఇదివరకు కాలేజీలో నిశ్చింతగా గడిపి ఇంటికి వస్తూనే తోడేకోడలపై విరుచుకుపడేది. ఇప్పుడు కాలేజీలో ఉన్న ఇంటిపై ధ్యాసే. జానకమ్మ, జయ అన్నీ అందిస్తే పీట వాల్చుకుని పని తెమిల్చేది. ఇప్పుడు వంట కాదు, 7 గంటల వరకు నిశ్చింతగా పడుకుని రాధ 5ంటికే లేవాల్సి వస్తుంది. ఆమె కసిరింపులకు బూచి పని మానేసింది. సీమను బడిలో చేర్చింది. రాకేష్ సమస్యగా మిగిలాడు. ఇప్పుడు సాయంత్రం రాగానే జానకమ్మ గుడుగుడు వినాల్సి వస్తుంది. అప్పుడప్పుడు చిరెత్తి పిల్లల్ని కొడుతుంది ముసలావిడ. రాధ కిక్కిరమనదు. ఏమండి, ఒకసారి వెళ్ళి పిల్లల్ని చూసొద్దామా? భర్తకు ఒక్కపడి అందించింది. తొందరే వెళ్దాం, వచ్చి నెల రోజులు అయినా కాలేదు. అయినా నీకు నేనున్నాను, నాపై అభిమానం ఉందా? 24 గంటలు పిల్లలే కావాలి. ఛ, ఎంత మాట అన్నారు. ప్రేమ అనంతమైన ప్రవాహం అండి, ఎన్నో చీలికలుగా విడిపోతుంది. ఏమిటో పిల్లల్ని చూడకపోనివ్వండి, మీ కోపం వస్తుందని లేచి వెళ్ళిపోయింది జయ. ఆమె 24 గంటలు పిల్లల ధ్యాస నుంచి తప్పించాలని జిల్లా పరిషత్ చైర్మన్ని కలిసి ఆమెను గర్ల్స్ స్కూల్లో టీచర్గా వేయించాడు. పని ఒత్తిడి వల్ల కొంతవరకు పిల్లల ధ్యాస మర్చిపోగలిగింది. కానీ ఎక్కడైనా పిల్లల తల్లి కనిపిస్తే చాలు భయపడిపి చూసేది, అటునుంచి కదిలేది కాదు. అంత అదృష్టం ఆ తల్లి. ఎంత అదృష్టవంతురాలు కదా, అంతటి భాగ్యం నాకు కలగలేదు నిట్టూర్చేది. 25 సంవత్సరాలు ఇంకా పెళ్లి కాలేదు, 26కే ముసలాన్ని పోయావా నచ్చచెప్పి చూసేవాడు. కాలం ఎవరి కోసమో ఆగదు, పరిగెడుతూనే ఉంటుంది. అలా పరిగెత్తే కాలం ఎన్నో మార్పులు తెస్తుంది. మానవ జీవితంలో ఆ కాలమే నిరాశ చెందిన జనహృదయంలో ఆశలు చిగురింపచేసింది. లేకలేక కలిగిన ఆనందం ఆ పల్లెటూరికి పంపి అమ్మాయికి అసౌకర్యం కలగచేయడం ఇష్టం లేదు. అన్నయ్య, జయ తండ్రి కూతుర్ని పురుటికి పిలుచుకుపోవడానికి వస్తే జానకమ్మ అడ్డు చెప్పింది. మిగిలిన పిల్లలంతా అక్కడే పురుడు పోసుకున్నారు. జయ తల్లి బాధపడుతుంది. పర్వాలేదు, వదిన్ని ఇక్కడికి పంపించు, వియ్యపురాల మాట కాదనలేక వెళ్ళిపోయాడు.
అతను జయలక్ష్మి బజారంతా తిరిగి బుట్టల నిండుగా రకరకాల బొమ్మలు కొన్నది. ఆమె కంటే ఆమె కోరిక తీరుతుందని సారథి అమితంగా సంతోషించాడు. వేణుకి ఎప్పుడు హృదయం నిండుగా ఉండేది. ఇప్పుడు తేలిగ్గా హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కాలం తెలిసిన అనుభవాలు రాధను మార్చివేశాయి. మళ్ళీ తన ఇల్లు కొడుకులు కోడళ్లతో కలకలలాడుతుంటే జానకమ్మ ఆనంద బాష్పాలు ఆర్చింది. ఏమండి, స్టాండ్ ఉయ్యాల నాకేం నచ్చలేదు, వేరే ఉయ్యాల కొని హాల్లో కడదామా? అలాగే జయ, పేపర్ చూస్తూనే చిరునవ్వుతో అనేవాడు సారథి. అతను 2 నెలలు సెలవు పెట్టి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉన్నాడు. ఇదిగో ఉత్తరం వింటారా? రంగురంగుల బొమ్మలు కుట్టిన చక్రం తెమ్మని అమ్మకు రాశాను. మా ఊళ్ళో భలేగా తయారు చేశారండి. చూడండి, దుప్పటిపై ఎంబ్రాయిడరీ ఎలా ఉంది, ఈ మెరుపు పూసలు ఎలా ఉన్నాయి. పసిపిల్లకు కాళ్లకు చేతులకు కడితే ఆడుకుంటుంది, మెరుస్తాయండి. రోజుకో వస్తువు పసిపిల్లల భర్తకు చూపేది. ఇవెప్పుడు కొన్నావు? రాకేష్ పుట్టినప్పుడు కొన్నాను. రాధకి ఇష్టం ఉండని దాచాను అంది. నీ కోరికలు తమాషాగా ఉన్నాయి నవ్వేవాడు. సీమను పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకునేది. సీమ, నీకు చాలా కావాలా? చెల్లై కావాలా తమ్ముడా? తమ్ముడు నడగా చెల్లై కావాలి సీమ అనేది. ఆ పిల్లని గట్టిగా ముద్దు పెట్టుకుని, నీదెంత బంగారు హృదయమే, భేదమే తెలీదు. అలా అల మీద తేలిపోతూ గడిపింది. ఆ రోజు నలతగా ఉందని ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు జయలక్ష్మిని. విపరీతమైన ప్రసవ వేదన అనుభవిస్తున్న ముఖాన వింత కాంతి, పెదవులపై చిరునవ్వు జీరాడుతూనే ఉంది. లేబర్ రూంలోకి తీసుకుపోతుంటే సారథి ధైర్యంగా ఉండమని చెయ్యి నొక్కి చెప్పాడు. రాధ అరకప్పు బాలి తాగించింది. అరగంట గడిచాక నర్స్ బయటకొచ్చి ఫోన్ కోసం పరిగెత్తుతుంది. సారథి ఆత్రంగా ఆమె వంక చూశాడు. మేల్ చైల్డ్, తల్లికి ప్రమాదంగా ఉంది. డాక్టర్ గణేష్కి ఫోన్ చేయాలి. సారథి గుండెల్లో రాయపడింది. దూరంగా కూర్చుని కాలక్షేపానికి ఏదో చదువుతున్న రాధ దగ్గరకు వెళ్ళి వార్త చెప్పాడు. కాస్త వయసు ముదిరాక కాన్పైతే కష్టమే, అయినా ఏమీ కాలేదు. ఈ లోపల జానకమ్మ, వేణు అందరూ వచ్చారు. గణేష్ని బయటికి వెళ్ళని జవాబు వచ్చింది. వేణు తనకు తెలిసిన మరో సర్జన్ దగ్గరికి పరిగెత్తాడు. నర్సు సారథి దగ్గరికి వచ్చింది. ఆవిడ మిమ్మల్ని చూడాలంటున్నారు. ఆత్రంగా సారథి లోపలికి వెళ్ళాడు. పసివాడితో ప్రేరణ మాయను బయటకు తీయాలని డాక్టర్ ప్రయత్నం చేస్తుంది. అలసటగా అటు ఇటు చూస్తుంది జయ. భర్తను చూసింది. ఆమె కళ్ళు ఆనందంతో మూతలు పడుతున్నాయి. బలవంతంగా విప్పింది. మనకు మనకు బాబండి అంది. విన్నాను జయ, ఎందుకు పిలిచావు? బాబుని చూడాలని అంటూనే మైకంలో పడిపోయింది. డాక్టర్ ఆదుర్దాగా పిలిచాడు.
అప్పుడే మార్ఫియా ఇచ్చాం, ఆపరేషన్ చేయాలి, మీరు వెళ్ళండి. చేసేది లేక బయటికి వచ్చాడు. అందరూ ప్రాణాలు బగపెట్టుకుని నిల్చున్నారు. అరగంట గడిచినా ఏ వార్త రాలేదు. మరో అరగంటలో వేణు డాక్టర్ తీసుకొచ్చాడు. డాక్టర్ గ్లౌజ్ తొడుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. వేణు ఆదుర్దాగా లోపలికి చూశాడు. జయలక్ష్మి శరీరాన్ని ధవలవసంతో ఆచ్ఛాదితం చేసి మల్లెవదంతో గోడకు జారగలబడింది. డాక్టర్, వదిన. వేణు అరుపుకు ఆసుపత్రి దద్దరిల్లింది. అందరూ ఉలిక్కిపడ్డారు. ఇల్లంతా చీకటి రాజ్యం చేస్తుంది. జయలక్ష్మి కోరి కోరి నట్టింట కట్టించుకున్న ఉయ్యాల్లో పసివాడు ప్రపంచంతో పనిలేదన్నట్టు నిద్రపోతున్నాడు. వెనుక వైపు వరండాలో నేలపై పడుకుంది జానకమ్మ. పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. గదిలో మంచంపై పడుకుని పైకప్పు కేసి చూస్తున్నాడు సారథి. తమ గదిలో ఎదురుగా పడక కుర్చీలపై మౌనంగా కూర్చున్నారు రాధా, వేణు. వంటింట్లో మౌనంగా వంట ప్రయత్నం చేస్తుంది విశాల దూరబంధులావిడ. ఇంట్లో దీపాలు వెలిగించింది. ఒకసారి దీపపు కాంతి కళ్ళపై పడగానే కేరుకేరమనసాగాడు పసివాడు. తన ఇంటి లక్ష్మిని పొట్టున పెట్టుకున్నాడని జానకమ్మకు పసివాడంటే నిరసన. ఏడుపు విన్నా లేవలేదు. రాధ లేవబోయింది. నా బిడ్డను తాకకు, ఎవరో అజ్ఞాతంగా పలికినట్టే అలాగే కూలబడిపోయింది. 7 ఏళ్ల సీమ పరుగునొచ్చింది. ఏడవకురా, రేపు పెద్దమ్మ వస్తుందిగా, నేను పిలుస్తాను అంటుంది ఉయ్యాల కదిలిస్తూ. వాడికి అవేం తెలియవు. ఏడుపు హెచ్చించి జయపోసిన ప్రేమరసం ఇంకా సీమలో మిగిలింది కాబోలనుకుని లేచాడు సారథి. సారథొచ్చి కొడుకునెత్తుకుని ఊరడించిపోయాడు. సాధ్యం కాలేదు. అమ్మా తల్లివైపు వెళ్ళాడు. పెంట దీపాలు పారేయండి, నా లక్ష్మిని పొట్టున పెట్టుకున్నాడు బావురుమంది జానకమ్మ. సారథికి విపరీతమైన కోపం వచ్చింది. జయ వెంటే వినతిగా త్వరగా ఏడ్చి పిల్లవాడిని తీసుకుని రాధగది వైపు వెళ్ళాడు. అకస్మాత్తుగా బావగారు రాక చూసి ఆశ్చర్యపోయింది రాధ. తడబడుతూ లేచి నిల్చుంది. రాధ, జయకి ఏం తెలియదని పిల్లల పెంపకం రాదని అంటూ అవమానం పరిచేదానివిగా, అందుకే జాగ్రత్తగా పెంచమని విన్ని వదిలిపోయింది. తీసుకో అన్నాడు. వేణుముఖం పక్కకు తిప్పుకుని కళ్ళు ఒత్తుకున్నాడు. బావగారు. రాధ అతని పాదాల దగ్గర కుప్పకూలిపోయింది. వంగి ఆమె ఒళ్ళో పిల్లవాడిని వదిలి శ్రవించి అశ్రువును ఒత్తుకుంటూ వెనుక్కు తిరిగాడు సారథి. రాధ మనసులో ఎన్నో ఆలోచన తరంగాలు లేస్తున్నాయి. కానీ వాటిని పక్కకు నెట్టి పసివాణ్ణి సాకుటకు లేవక తప్పలేదు. అక్కయ్య, నన్ను క్షమించు అనుకుంది వాణ్ణి గుండెలకు హత్తుకుంటూ. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.